శ్రీ గురుచరిత్ర పారాయణలో ఐదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో శ్రీపాద శ్రీవల్లభులు అవతరణ అనమాట. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభులు దత్తాత్రేయుడు మొదటి అవతార కథ ఇది. ఈ నామధారకుడికి ఈ సిద్ధ మహాముని అంతా కూడా చెప్తున్నారు, దత్త చరిత్ర gurucharitra పారాయణ అంతా కూడా. అలా చెప్తూ భక్త జనుల్ని ఉద్ధరించడానికి మానవ అవతారం దాల్చాడు శ్రీ మహావిష్ణువుడు. అంబరీషుడు కారణంగా, శాప కారణంగా ఏమైందంటే శ్రీ మహావిష్ణువు పది అవతారాలను ధరించాడు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ మొదలైనటువంటి తిర్యక్ యోనుల్లో అవతారాలు దాల్చాడు. ఆ తర్వాత వామన రూపంలో వటువయ్యాడు. పరశురామ అవతారం ధరించి ఋషి అయ్యాడు. రామావతారాన్ని ధరించి రాజయ్యాడు. అలాగే కృష్ణావతారంలో యాదవుడై గోపాలుడయ్యాడు. బుద్ధావతారంలో భిక్షకుడయ్యాడు. ఈ విధంగా కలియుగంలో ప్రజలంతా కూడా దురాచారులైపోయారు. వాళ్ళకి మంచి మార్గము, సద్గతులు కల్పించడం కోసం శ్రీ దత్తుడు ఏం చేశాడంటే స్వయంగా అవతరించాడు భూలోకంలో. ఒక విప్రవనిత, ఒక బ్రాహ్మణ స్త్రీ త్రికరణ శుద్ధిగా శ్రీ విష్ణుదత్తుని ఆరాధించింది. ఆమె గర్భంలో మానవుడు మరోసారి జన్మించాడు. ఆ అవతార ధారణ కథనాన్ని శ్రద్ధగా విను అని చెప్పి ప్రారంభించాడు అనమాట కథ చెప్పడం. తూర్పు దేశంలో అంటే ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో పిఠాపురం అనేటటువంటి ఊరుందనమాట. అందులో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, ఆపస్తంభ సూత్రుడు. అతని పేరు అపళరాజు. ఆయన భార్య సుమతి. ఆమె మహాసాధ్వి. మరి అతిథి అభ్యాగతులను భక్తి భావంతో అతిథులందరినీ కూడా పూజించేది, పతి సేవే గొప్ప సేవగా భావించేది, పరమధర్మం అని భావించేది. శ్రీ దత్తగురు అతిథి రూపంలో ఆ విప్ర కన్య ఇంటికి వచ్చాడనమాట. విప్ర కన్య ఇంటికి వచ్చి ఏమంటాడో, ఆ రోజు అమావాస్య, శ్రాద్ధ కర్మలు జరుగుతూ ఉన్నాయి ఆవిడ ఇంట్లో, బ్రాహ్మడి ఇంట్లో. అలా జరుగుతుండడం వలన ఇంకా కూడా బ్రాహ్మలంతా కూడా ఎవరు కూడా భోజనాలు చేయలేదు లోపల. అయినప్పటికీ కూడా వచ్చిన అతిథి దత్తాత్రేయుడే అనే సత్యం ఈమెకు తెలియదు. పాపం వచ్చిన వాడు సాక్షాత్తు దత్తాత్రేయుడని. అయినా కూడా అతిథి దేవో భవా అని భావించి, అతిథియే మహాదేవుడు అని భావించి ఆమె భిక్షాటన ఆమెకి భిక్షను వేస్తుంది. దత్తాత్రేయుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. వెంటనే సుమతి ఏం చేసిందంటే దత్త గురుదేవుల్ని అభివాదం చేసింది, అభినందన చేసి అప్పుడు దత్తాత్రేయుడు ఇలా అన్నాడు, ఓ మాత, నువ్వు నీ శ్రద్ధాభక్తులకి మెచ్చాను నేను, నీ అతిథి సేవా తత్పరతకు ప్రసన్నుడయ్యాను, నీకు ఒక వరం ఇవ్వాలని నేను సంకల్పించాను, నీ మనసుకు నచ్చింది ఏదైనా కోరుకో అన్నాడు. సుమతి ఆశ్చర్యపోయింది. సాక్షాత్తు దత్తాత్రేయుడు రావడం ఏమిటి, తనని భిక్ష కోరడం ఏమిటి, తన భక్తిని పరీక్షించడం ఏమిటి, అడగకుండానే వరాన్ని ప్రసాదిస్తానండడం ఏమిటి అని చెప్పి ఆశ్చర్యపోయింది అనమాట. ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే, ఓ దేవాదిదేవ జయ జగన్నాథ, నీవు విశ్వకర్తవి, విధాతవి, నీవే లయకారకుడివి. అటువంటి నీకు తెలియందేముంది? నీవు తలుచుకుంటే నా మనసులోని ఆవేదనంతా కూడా క్షణంలో నువ్వు పోగొట్టేస్తావు. నీ భూత దయ కలిగినటువంటి కృపాలుడివి నువ్వు, జగదోద్ధారకుడివి. నీ నోట వెలువడినటువంటి మాట ఎప్పటికీ కూడా పొల్లుపోదు, జరిగి తీరుతుంది. నీ అనంత కీర్తి దశ దిశలా వ్యాపించి ఉంది. వేద పురాణాలన్నీ కూడా ముక్తకంఠంతో నీ గుణగానం చేస్తూ ఉంటాయి. అటువంటి నిన్ను ఏమని పొగడను? భక్తవత్సల, ఆశ్రిత జన రక్షక, హే కృపానిధి, నీవు ధ్రువునికి శాశ్వత్వాన్ని ప్రసాదించావు, విభీషణుడికి లంకనే ఇప్పించేశావు, స్వర్ణలంకనే. భక్తజనులు రక్షించడంలో, వాళ్ళ కోరికలు తీర్చడంలో మరి నిన్ను మించిన వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి నాకు కూడా ఒక కోరిక ఉంది, దాన్ని కూడా నువ్వు తీర్చాలి స్వామి. లేకపోతే ఈ నీ యొక్క పాదాలని, చరణార విందాలని నేను ఎప్పటికీ వదలకంటే వదలను అని చెప్పేసి దత్తాత్రేయుని యొక్క పాదాలను పట్టుకొని కన్నీటితో ఆమె అభిషేకం చేసింది. సుమతికి భగవంతుని పట్ల కలిగినటువంటి భక్తిభావాన్ని గ్రహించాడు దత్తాత్రేయుల వారు. ఎంతో సంతోషించాడు. ఆమె శ్రద్ధని, నియమానుసార వర్తన్ని గమనించి ఆయన మనస్సు ఉప్పొంగిపోయింది. వెంటనే సుమతిని లేపి నిలబెట్టి, అమ్మా జనని, ఏమి కావాలో కోరుకో అని త్రిమూర్తుల వారి వెంట మాట వచ్చిందనమాట. అప్పుడు సుమతి ఏం చేస్తుంది, తన మనసులో ఉన్నటువంటి బాధను స్వామివారికి చెప్పుకుంది. తమరిప్పుడు నన్ను జనని అని సంబోధించారు కదా, కానీ నేను ఇంతవరకు కూడా ఆ పిలుపుకు నేను నోచుకోలేదు. ఎన్నోసార్లు గర్భం దాల్చాను, కానీ బిడ్డలు దక్కలేదు. చివరికి దక్కిన ఇద్దరు పుత్రుల్లో ఒకళ్ళు గుడ్డివారు, మరొకళ్ళు కుంటివాడు. అటువంటి అమాయకులు మూడులో ఉన్నా లేనట్టే కదా. అందువలన సత్పుత్రులు లేని ఏ తల్లికైనా సరే ఇదే బాధ ఉంటుంది, వేదన ఉంటుంది. అందుకే అవిటితనం లేని ఆరోగ్యవంతుడైనటువంటి పుత్రుడు కావాలన్నదే నా చిరకాల వాంఛ. ఓ జగద్వంద్య దేవసదృశ, తమంతటి వాడు పుత్రుడుగా నాకు జన్మించాలి. తమ వంటి పుత్రుని పెంచి పెద్ద చేసి నా యొక్క జన్మను చరితార్థం చేసుకోవాలి. అంతకంటే నేను కోరుకునేది ఇంకేముంటుంది మహానుభావ అని చెప్పి ఆమె దీనంగా వేడుకుంది. అప్పుడు దత్తాత్రేయ స్వామి వారు కార్యకార నిమిత్తం చేత మాతృగర్భంలో జన్మించాల్సి వచ్చింది. ఆయన అవతార పురుషుడు కాబట్టి ఆ సమయం ఆసన్నమైంది. భూమిలో ఆయన ఎవరో ఒక కడుపున పుట్టాలి కాబట్టి ఈ అవతారం ఆమె గర్భంలోనే దాల్చాలి అని అనుకున్నాడు. అనుకుని సుమతితో ఏమంటాడు, ఓ జనని, నీ కోరిక మేరకు నా వంటి పుత్రుడే జన్మిస్తాడు నీకు. నేను చేయవలసినటువంటి పనులన్నీ కూడా ఆయనే చేస్తాడు. అప్పుడు నీ వంశాన్ని ఉద్ధరించబడుతుంది అని చెబుతారు. మీ కీర్తి ప్రతిష్టలు కలియుగాంతం వరకు విస్తరింపజేయగలడు అతను. కాబట్టి అతడి మాట, అతని మీరంతా కూడా అతని మాట ప్రకారం మీరు నడుచుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక్క మాట, అతను ఎక్కువ కాలం నీ దగ్గర ఉండడు, ఉన్నంత కాలమే నీకు ప్రాప్తి. అతని వల్ల నీ వేదనలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పి మాయమైపోయాడు దత్తాత్రేయుడు. జరిగింది అసలు నిజమా లేకపోతే కళ అనే అయోమయంలో పడిపోయింది సుమతి. ఆ తర్వాత తన భర్త దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా ఆయనకి చెప్పింది. చెప్తే ఆ దత్తాత్రేయుడు మూల ఆధ్యాత్మిక తత్వాన్ని వివరిస్తున్నాడు. అప్పుడు ఆ టైంలోనే తన శిష్యులకి ఆయన వివరిస్తున్నాడు వాళ్ళ భర్త. నిరాడంబరుడైనటువంటి దత్తాత్రేయుడు మధ్యాహ్న సమయంలో అతిథి రూపంలో వస్తాడు. ఎన్నడూ ఎవరింటికి ఏ రూపంలో వస్తాడో కూడా తెలియదనమాట. అటువంటి అతిథి ఆగమన సమయంలో ఎవరొచ్చినా వారికి ఏమాత్రం కూడా సంశయం లేకుండా మీరు భిక్ష వేసేయండి, దత్తాత్రేయుడు వచ్చినట్టు లెక్క అని చెప్పి ఆయన చెబుతున్నాడు. ఎవరిని వెనుకకు పంపకూడదు తిప్పి. మహోరుపురము, కరవీర క్షేత్రాలు దత్తాత్రేయుని యొక్క నివాస స్థలాలు. పంచాళేశ్వర నగరం ఆయనకి చాలా ఇష్టమైనటువంటి ప్రదేశం. కాబట్టి నీవు వచ్చినటువంటి అతిథికి భిక్ష వేయడానికి నా అనుమతి కోరాల్సినటువంటి అవసరం లేదు, స్వయంగా నీవే భిక్షను వేయవచ్చు అని చెప్పి ఆనతిచ్చారు. అప్పుడు సుమతి ఇలా చెప్పింది, ఆర్యా, నేను మీ అనుమతి కోరడానికి రాలేదు. ఇప్పుడు నేను మీ అనుమతి లేకుండానే భిక్ష వేసేసాను, ఒక పని చేశాను, దాని గురించి చెప్పడానికి వచ్చాను. మీరు కర్మ జరుగుతున్నటువంటి సమయంలో బ్రాహ్మణులకు భోజనం పెట్టక ముందే నేను అతిథులకు భిక్ష సమర్పించే ఆనవాయితీ మన ఇంట లేదు. అయినా సరే అనాపేక్షితంగా వచ్చినటువంటి దత్తాత్రేయుడికి ఈ రోజు నేను భిక్ష పెట్టేశాను. ఈ విషయాన్ని మీకు తెలియజెప్పి క్షమాపణలు కోరడానికి వచ్చాను అని అంటుంది. సుమతి మాటలు విని ఆ అప్పలరాజు ఎంతో సంతోషించాడు. సుమతి, నువ్వు పేరుకు తగ్గట్టే నీకు సుమతి, మంచి బుద్ధి ఉంది నీకు, మహాపతివ్రతవు కూడా. నీవు చేసిన పని వల్ల మా పితృదేవతలందరూ కూడా సంతుష్టులైపోయారు. మరి పితృకర్మలు చేసిన తర్వాత ఆ ఫలితాన్ని ఎలాగూ శ్రీ మహావిష్ణువుకే సమర్పించాలి. నీ పాతివ్రత్య మహిమ చేత ఆ దత్తాత్రేయుల వారే స్వయంగా వచ్చి భిక్షను స్వీకరించారు అన్నారు. వారి మాటలు పూర్తి కాకుండానే సుమతి తన వద్ద భిక్ష స్వీకరించినటువంటి వాడు సాక్షాత్తు దత్తాత్రేయుల వారేనని, వారు తమ పుత్రునిగా జన్మిస్తారని వరమిచ్చారని కూడా ఆ సంగతి కూడా చెప్పింది. ఆ మాటలు విన్న వెంటనే అప్పలరాజు ఆనందానికి అవధి లేదనమాట. ఆయన ఆనందం వర్ణనాతీతం. సుమతి, నీవు సాక్షాత్తు దత్తావతార సాక్షాత్కారమే కాదు, వారి యొక్క కరుణా కటాక్షాలు కూడా నీకు లభించాయి. నీ వల్ల పితృదేవతలందరూ కూడా ధన్యులయ్యారు. నీ వలన నేను కూడా ధన్యాత్ముడయ్యాను. కాబట్టి నీకు లభించినటువంటి వరం ఏమైనా సామాన్యమైన వరం అనుకుంటున్నావా? అసామాన్యమైనటువంటిది. ఇంకా నీవు నిశ్చింతగా ఉండు, నీకు దత్తాత్రేయుల వారే పుత్రులుగా పుడతారు. నీ వలన నాకు అంతటి మహాపురుషునికి తండ్రినయ్యేటటువంటి గొప్ప అవకాశం లభించింది అని తన అదృష్టానికి పొంగిపోయాడు అనమాట అప్పలరాజు. సుమతి గర్భవతి అయింది. తొమ్మిది నెలలు నిండాయి. భాద్రపద శుద్ధ చవితి నాడు, అంటే సాక్షాత్తు వినాయక చవితి నాడు పన్నంటి బిడ్డను ప్రసవించింది. అప్పలరాజు శిశువుకి జాతకర్మలు అవన్నీ కూడా చేయించాడు. బ్రాహ్మణులందరూ వచ్చారు, జాతక చక్రాన్ని గణించారు. ఆ జాతక చక్రాన్ని చూసినటువంటి పండితులంతా కూడా చాలా సంభ్రమానికి, ఆశ్చర్యానికి లోనైపోయారు. ఎందుకంటే ఆ పుట్టబోయేటటువంటి బాలుడు సామాన్య జాతకుడు కాదు, మహర్జాతకుడు, మహా తపస్వి, మహాధ్యాయి, జగద్గురువు అవుతాడు. అంతటి మహానుభావుడి యొక్క జాతక చక్రం వేసేటటువంటి అవకాశం కలిగినందుకు వాళ్ళంతా కూడా ఎంతో సంతోషపడ్డారు. ఆ బాలునికి శ్రీపాద అనేటటువంటి పేరుని పెట్టారు. శ్రీపాదుడికి ఏడు సంవత్సరాలు వచ్చేసినాయి. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు ఉపనయనం చేశారు. వెంటనే ఆ బాలబ్రహ్మచారి నాలుగు వేదాల్ని ఏకధాటిగా ప్రవచించాడు. పిఠాపురంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆశ్చర్యాన్ని అయిపోయారనమాట. ఈ సామాన్య బాలకుడు కాదు ఇతను, మరి అవతార పురుషుడని వేనోళ్లతో వాళ్ళంతా కూడా కీర్తించారు. మరి శ్రీపాదుడు రోజు రోజు దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. అందరికీ కూడా వేదాల్ని అర్థాలని వివరిస్తూ ఉండేవాడు. చూస్తుండగానే అతనికి పదహారేళ్లు వచ్చేశాయి. తల్లిదండ్రులు అతనికి వివాహం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడు శ్రీపాదుడు ఏం చెప్పాడంటే, అమ్మ, విరాగి అయినటువంటి స్త్రీని మాత్రమే నేను వివాహం చేసుకుంటాను అని చెప్పి అన్నాడు. విరాగి అయిన స్త్రీని పెళ్లి చేసుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే పెళ్ళైన స్త్రీ విరాగిగా మిగలదు. ఏవో ఒక కోరికలు ఉంటానే ఉంటాయి ఆవిడికి. పిల్లల్ని పెంచాలా, పెద్ద చేయాలా, ఉద్యోగాలు ఇవ్వాలా, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలా, ఇట్లా. కాబట్టి ఈయన ఈ కోరిక కోరాడంటే ఏంటి, బ్రహ్మచారిగా ఉండిపోవాలి అని అనుకుంటున్నాడు. కాబట్టి అర్థమైపోయింది తల్లిదండ్రులకి. స్త్రీలందరూ ఆయనకి మాతృ సమానులు కాబట్టి స్పష్టంగా తెలియడం వల్ల అప్పటి నుంచి ఆ శ్రీపాదుడికి శ్రీపాద శ్రీవల్లభ అనేటటువంటి పేరు వచ్చేసింది. ఒకరోజు తండ్రి వద్దకు వెళ్ళి నేను ఉత్తర దిక్కుగా ప్రయాణం ప్రారంభిస్తున్నాను అని చెప్పి తన సంకల్పాన్ని తెలియజేశాడు శ్రీపాద శ్రీవల్లభుడు. పుత్రుడి మాటలు విన్న వెంటనే ఆనాడు భిక్షకు వచ్చినటువంటి దత్తాత్రేయుల వారి యొక్క మాటల గురించి సుమతి చెప్పిన మాటలు గుర్తొచ్చినాయి అప్పలరాజు వచ్చి. అంటే ఆ రోజు భిక్షకుడు చెప్పినటువంటి భవిష్యవాణి నిజం కాబోతోంది. అందుకే శ్రీపాద శ్రీవల్లభులు సంకల్పాన్ని మార్చడం ఎవరికీ సాధ్యం కాదన్నమాట. తన పుత్రుడు నిజంగానే అవతార పురుషుడు కాబట్టి అతడికి ఇష్టమైనటువంటి విధంగా మనం నడుచుకోవాలి తప్ప మనకిష్టం వచ్చినట్లు అతన్ని చేయమండం భావ్యం కాదు, మనం ఆశించకూడదు అని తెలుసుకున్నాడు. అందుకే జననీ జనకులు అతని వైపు తిరిగారు. నీవు మమ్మల్ని వృద్ధాప్యంలో ఆదుకుంటావని అనుకున్నాం నాయన, మనం వెళ్ళిపోతానంటున్నావని సుమతి ఇంకా ఏదో చెప్పబోతుంటే ఆమె ఆమె గొంతుకంతా కూడా దుఃఖంతో పూడుకుపోయిందనమాట. మాటలు రావడం లేదు, మెడలు తెగిన చెట్టుల కుప్ప కూలిపోయినాయి. శ్రీపాద శ్రీవల్లభుడు తల్లిని మెల్లగా లేపి నిలబెట్టాడు. అమ్మా, దయచేసి బాధపడకండి, నీవు అడిగింది ఇస్తాను, సుఖ సంతోషాలతో మీరందరూ కూడా జీవించండి అన్నాడు. పుత్రుని మాటలకు తల్లి హృదయం మోగపోయింది. మోగపోయి అయినా సరే ఎలాగోలాగా ధైర్యం తెచ్చుకొని, నిన్ను చూసుకుంటూ నేను నా బాధలన్నిటిని కూడా మర్చిపోయాను, కష్టకాలంలో నీవు మమ్మల్ని ఆదుకుంటావని భావించావు నాయన. మిగిలిన ఇద్దరు ఒకళ్ళు కుంటి ఒకళ్ళు గుడ్డి, కాబట్టి వాళ్ళని నమ్ముకొని మేము ఎలా బతకగలుగుతాం, మా తర్వాత వారి ఆలనా పాలనాన్ని చూసేది ఎవరు అని బాధపడతారు. తల్లి మాటలు వినగానే శ్రీ వినగానే శ్రీపాద శ్రీవల్లభులకు కర్తవ్యం బోధపడిందనమాట. తన అన్నల వైపు తన కరుణార్థ దృష్టితో చూశాడు, దృక్కులతో. అంధుడైనటువంటి ఆ అన్నయ్యకి చూపు వచ్చేసింది. అవిటివాడైనటువంటి మరో అన్నగారికి కాలు వచ్చేసింది. అప్పుడు అన్నదమ్ములు ఇద్దరికి కూడా ఏ వైకల్యము లేదు. సోదరులు ఇద్దరు కూడా సకల గుణోపేతులైపోయారు. చింతామణి స్పర్శతో ఏ విధంగా అయితే ఇనుము కూడా బంగారం అయిపోతుందో ఆ విధంగా శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దృష్టి అలా సోకగానే ఇద్దరు కూడా వేద శాస్త్ర వ్యాకరణ మీమాంసాది శాఖల్లో పండితులుగా మారిపోయారనమాట. వాళ్ళిద్దరు కూడా శ్రీపాద శ్రీవల్లభుల వారి చెంతకు వచ్చారు. వచ్చి అన్నగారి తమ్ముడికి చరణాలకి నమస్కారం చేశారు. నమస్కారం చేయడం వల్ల వెంటనే పునీతులైపోయారు ఆయన స్పర్శతోనే. మేము నీ తోడబుట్టిన కృతార్థులమయ్యాము, నీ నీతో పుట్టడం వల్ల మా జన్మ చరితార్థమైంది అంటూ తన సంభ్రమాన్ని వ్యక్తం చేశారు. అప్పుడు శ్రీపాద వల్లభుడు వారితో ఇలా అన్నారు, మీరిద్దరు కూడా సకల సంపదలతో తులతూగుతారు. ఎన్నాళ్ళు కూడా అనుభవించినటువంటి కష్టాలకు పదింతల సుఖాలను అనుభవిస్తారు. అందుకే మీరు చేయవలసింది ఒక్కటే, తల్లిదండ్రులిద్దరినీ శ్రద్ధాభక్తులతో సేవించుకోవడం, నేను లేని లోటును తెలియనివ్వకుండా చూసుకోవడం. అలా చేస్తే మీరు జీవన్ముక్తులవుతారు అన్నాడు. ఆ తర్వాత తల్లి వైపుకు తిరిగారు. అమ్మా, మీ ఇరువురు పుత్రులతో మీకు సద్గతులు ప్రాప్తిస్తాయి, మీరు శతాయుష్కులవుతారు, వారికి కన్యాలాభం ఉంది, వారికి సర్వలక్షణ సంపన్నులైనటువంటి సంతానం లభిస్తుంది, పుత్ర పౌత్ర ప్రపౌత్రులను పొందగలుగుతారు. అవన్నీ మీ కనుల ముందే జరుగుతాయి. ఈ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. నిత్యం వేదపారాయణం తర్వాత పురాణేతిహాసాలతో పఠనంతో ఈ ఇల్లు ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అతిథులతో అభ్యాగతులతో తొలతూగుతూ ఉంటుంది, అలరారుతూ ఉంటుంది, దాన ధర్మాలకు నెలవవుతుంది. తల్లి, ఇంకా ఏమాత్రం జాగు చేయకుండా నన్ను పంపించండి, సాగనంపండి. సాధుజనులకు దీక్షనివ్వడానికై ఉత్తర దిక్కుకు నా ప్రయాణం సాగవలసి ఉంది అని చెప్పి మాయమైపోయారు శ్రీపాద శ్రీవల్లభులు. ఆ మరుక్షణమే కాశీక్షేత్రంలో ప్రత్యక్షమయ్యారు. అక్కడ మాయాదత్త శ్రీవల్లభుడిగా అదృశ్య రూపంలో సంచరించారు. ఆ తర్వాత అక్కడి నుంచి బదరికావనానికి వెళ్ళారు. అక్కడ శ్రీమన్నారాయణి దర్శనం చేసుకున్నారు. కార్యకారణంతో మానవ దేహధారణం చేసి భక్త జనులను అనుగ్రహించడానికై మనోవేగంతో తీర్థక్షేత్రాలన్నింటినీ సంచరించి గోకర్ణ క్షేత్రానికి చేరారు. ఈ విధంగా ఈ యొక్క ఐదవ అధ్యాయం సంపూర్ణము. శుభమస్తు.